డిడి కాలనీ పేరుతో ఉన్నటువంటి దాన్ని ఈరోజు చూడండి. డిడి కాలనీకి సంబంధం ఏంది రామంతపూర్ బ్రాంచ్లో? మీరే చెప్పండి, డిడి కాలనీకి ఏం సంబంధం రామంతపూర్ బ్రాంచ్లో, మేడ్చల్ మల్కాజ్గిరిలో? తీసుకోండి మేము అందరం. చూడండి, సమ్మర్లో పిల్లలు వెకేషన్ ఎంజాయ్ చేయాలి. ఫస్ట్ ఇయర్ క్లాసెస్ అప్పుడే నిర్వహిస్తున్నారు. మానసికంగా ఎదగాలి పిల్లలు. ఆటల పోటీలో పాల్గొనాల్సిన పిల్లలను ఈరోజు ఈ విధంగా ఎట్లా క్లాసులు నిర్వహించి హింసిస్తున్నారో చూడండి. తీయాలి అందరినీ. కిలోమీటర్ నడవండి. నమ్మనని చెప్పండి, మోసం చేస్తున్నారు. ఈ పేపర్లు చూపెట్టండి. ఇక్కడ వచ్చినటువంటి వానికి చైతన్యలో వచ్చినటువంటి ర్యాంకు నారాయణలో కూడా వేసుకొని మోసం చేస్తున్నారు. ఇంకో వీడు వచ్చినటువంటి ఆల్ ఇండియా ఫస్ట్ ర్యాంకు. ఈ పిల్లగాని పేరు నిర్మల్ కుమార్, ఒక రైతు బిడ్డ. అతను ఏం ప్రశ్నించడు అని చెప్పేసి ఒకే ర్యాంకు రెండు వేసుకుంటారు ఇక్కడ నారాయణ సిస్టంలో ఫస్ట్ ర్యాంక్ని. మోసం చేస్తున్నారు మీ తల్లిదండ్రులను శ్రీ చైతన్య నారాయణ పేరుతోటి. చూడండి, శ్రీ చైతన్య కాలేజీలో వీడు చదివిండంట ఈ పిల్లగాడు Pavan Kumar with hall ticket number తోటి. ఇదే పిల్లగాడు మళ్ళీ నారాయణలో చదివిండంట. ఏది ఇగో ఇక్కడ నారాయణ సిస్టంలో ఉంది. ఇదే నారాయణలో వీని పేరు వేయించారు సాక్షాత్తు పెద్ద పేపర్లో ఈనాడు సాక్షిలో. మీరు చెప్పండి, మీరు చీట్ చేస్తున్నారు వేలల్లో తీసుకొని ర్యాంకుల పేరుతోటి. ఒకే పిల్లవానికి చైతన్యాలో నారాయణ ఎట్లయితే ఎట్లా చదువుతాడు? వానికి ఏమైనా రెండు ఆత్మలు ఉన్నాయా? ఎన్టీఆర్ లాగా జైలు కూర్చొని వాడేమన్నా కాదు కదా. ఈరోజు ఎట్లా మోసం చేస్తున్నారు? పిల్లలకు కూడా తెలియాలి, పేరెంట్స్ కూడా తెలియాలి. ఒకే వ్యక్తి ఒకే వ్యక్తి పేరు మీద వచ్చిన ర్యాంకుని రెండు కాలేజీలు పంచుకొని దందా చేస్తున్నాయి. ఈరోజు విద్యని వ్యాపారం చేయకూడదని చెప్పేసి ఈరోజు రాజ్యాంగంలో పొందుపరిచారు. కానీ అలాంటి ఈరోజు చిట్టి బుర్రలతోటి ఈ ర్యాంకుల పేరుతో కాంపిటేటివ్ వాళ్ళు నెట్టేసి వాళ్ళందరూ ర్యాంకుల వెనకాల ఊరికేటట్టు చేస్తా ఉన్నారు. పేరెంట్స్ తస్మాత్ జాగ్రత్త.